జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
మండలాధ్యక్షుడు రమణ గారు కొబ్బరికాయ కొట్టారు.
కృష్ణ. కృష్ణ.
కాంగ్రెస్, ప్రతాపన్న గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. జై కాంగ్రెస్. Youth Congress president.
సమయం కలిసి రాలి.
వేనన్న కొట్టినా వేనన్న దా.
దాటికొండ వేణు గారు.
ఎంపీటీసీ గారు. రాగులా సీనా.
ఆశనీరా.
వినయ్.
వినీత్, వినీత్, అర్జున్ డైరెక్ట్.
అతిథులు కొట్టు. వినీత్ కొట్టు. ఒక మంచి జబర్దస్త్ కొట్ట ఒకటి.
చేయనేమో. అరే నీ
జై కాంగ్రెస్, కాంగ్రెస్ జై, కాంగ్రెస్ జై, కాంగ్రెస్ జై.
ప్రతాపన్న నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, రేవంత్ అన్న జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. రాజు, రాజు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
చూసినావా?
జై కాంగ్రెస్! ఈరోజు మన కమలాయపల్లి గ్రామానికి ఒక ఐమాక్స్ లైట్తో పాటు పది లక్షల సీసీ రోడ్డు ఇచ్చినందుకు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి మా గ్రామం తరఫున వారికి పత్రి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒకటి దాని పాటు ఒకటి సంక్షేమ పథకాలు చేస్తూ ఓ పక్క అభివృద్ధి పథకంలో కూడా మన గ్రామాన్ని ఎంతో బాధ ఈ పక్క గ్రామాలు చూసుకుంటే మన గ్రామాన్ని ఎంతో మేజర్గా చేసినట్టు అనిపిస్తుంది. వాస్తవం చెప్పాలంటే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అప్పుడు మన గ్రామంలో ఎంతో కొంత అభివృద్ధి జరిగింది. అటు పాలకేంద్రం ఉన్నదంటే ఇచ్చిండంటే సారే ఇచ్చిండు, ఇక్కడ బీటీ రోడ్డు ఇచ్చిండు. గెలిచిన మొదటినే మనకు ఐమాక్స్ రోడ్డు, ఈ రోడ్డు కూడా ఇంకా కూడా మన గ్రామం కూడా ఈ సార్ తోటి అభివృద్ధి అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అప్పుడున్నటువంటి తపాస్వెల్లి రిజర్వ్ కాలువలు కూడా సారు కష్టపడి సొంత డబ్బులు పెట్టుకొని కూడా మనకి మన కాన్స్టిట్యూన్సీ వరకు మన గ్రామాలకు మన మండలాలకు చేరాలనే ఉద్దేశంతో ఆ సొంత డబ్బులు పెట్టుకొని ఎస్టిమేట్ వేసి మన గ్రామాన్ని కూడా తీయడం జరిగింది. కానీ ఇప్పుడు దొంగలు ఏం చేశారంటే కొంత టీఆర్ఎస్ ఉన్న నాయకులు మనకు వచ్చినటువంటి నీళ్ళు మనకు వచ్చిన వాటాను కొంతమంది ఆ సిద్దిపేట కాన్స్టిట్యూన్సీ అటు ఇటు తీసుకుపోవడం జరుగుతుంది. అది కొంచెం బాధాకరమైన. అయినా కానీ మన గ్రామాలలో కొంత కొంచెం బుద్ధి రాలేదు. ఏ పాలిచ్చే బర్రెకు ఓట్లేక దున్నపోతే చేసినట్టు అనిపిస్తుంది. కాబట్టి నాకు ఈ సందర్భంగా కొంచెం బాధాకరమైన విషయం. సార్ ఇన్ని విధాలుగా మనందరి జనానికి సహకారం చేసి అభివృద్ధి కోసం పాటుపడుతుంటే వేరే వాళ్ళకి కూడా ఓట్లేసి ఇలా మనకు ఇది కావాలి అది అంటే కూడా బాధాకరం, ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఈ ఈ సందర్భంగా మీ అందరు కూడా మాకు మరొకసారి సీసీ రోడ్ ఇచ్చి ఇంకా అభివృద్ధి పనులు మా గ్రామాన్ని చేయాలని కూడా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కొమ్మూరి.
కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్ఆర్ఈజీఎస్ నుండి పది లక్షలు సీసీ రోడ్ మంజూరు చేసిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి కమలాయపల్లి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఈడ బీసీ కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, కుర్మ కుర్మ వాళ్ళు. మా బీరప్ప గుడి దగ్గర అన్నగారు ఎమ్మెల్యే అయినప్పుడు ఒక ఐదు రెండు లక్షలతోటి బోరేయించిండు. అదేవిధంగా మా ఊర్లే సత్యమే వజయితే అంటే గాంధీ, గాంధీని సుత ఎమ్మెల్యేగా అన్నగారే ఓపెన్ చేసిండు. మా ఊళ్ళో గాంధీ లేకుండే అంతకుముందుకు, ఎమ్మెల్యే కాక ముందుకు గాంధీ లేకుండే, అన్నగారి చేతుల మీదనే గాంధీని ఓపెన్ ఓపెనింగ్ చేయించినాం.
ఇదే రోడ్డు మాకు ప్రజలు పోతుంటే ఇంకుడు గుంత లెక్క ఉండే ఈ రోడ్డు.
రెండు వేల ఆరులో
అన్నగారు ఎమ్మెల్యేగా అయినప్పుడే బీటీ రోడ్డు మంచి చేయించిండు. ఈ రోజు సుత అన్నగారు కాంగ్రెస్ పార్టీలకు పోయి ఒక పది లక్షలు కమలాయపల్లి కంటే ఆషామాషి కాదు, మా చిన్న విలేజ్, పెద్ద విలేజ్లకే మేము నేను చూసిన అంత ప్రొసీడింగ్లు అన్నీ చూసిన, నేను ఒక ఐదేళ్ళు సర్పంచ్ చేసిన, ఎక్కడ సుధా ఇంత అమౌంట్ రాలే. చిన్న విలేజ్ అయినా ఒక పది లక్షలు పెట్టినందుకు మా ఊరికి అన్నగారికి మా కమలాయపల్లి తరపున పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నా.
రైతు భవనం కూడా, రైతు
ఎందుకంటే మేము ఈ రోడ్డు కోసం చాలా ఇబ్బంది పడ్డాం. రాజేష్ కాంటెస్ట్ చేసిన ఒక రోజులో మేము టీఆర్ఎస్, రాజేష్ నేను అన్నగారు టీఆర్ఎస్, వేరే వాళ్ళు కాంగ్రెస్. ఈ రోడ్డు వద్దన్న ఊళ్ళే అంతా ఇండ్లు మునిగిపోతున్నాయి అంటే తమ రోడ్డు అయ్యేదాకా రోడ్డు కావాలన్నారు, రోడ్డు వచ్చినాక మీరు వద్దంటారు, మీరు మీరు ఊకోరి అంటే ఇలా చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అయినా మేము ఇబ్బంది పడి ఇవాళ అన్నగారు వచ్చినందుకు స్వాగతం పలికినాం. అన్న చేసిందే మంచిది. ప్రతాప్ అన్న ఏ రోజైనా ఇవాళ తపాసు వెళ్ళి రిజర్వైజ్ రావడానికి కారణం అన్న. నేను ఆ రోజు అధ్యక్షుడిని, అన్న ఎమ్మెల్యే గారు, నేను అన్న దగ్గర నేను ఒక శిష్యునిగా పనిచేసిన. అన్నగారికి ఈ సీసీ రోడ్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. మా ఊరికి వచ్చినందుకు సుధా అందవారికి ధన్యవాదాలు చెప్తూ.
నంగనూరు నంగనూరు పీడి.
తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించిన తర్వాత ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఒకదాని తర్వాత ఒకటి సంవత్సరంలోపే అన్నీ అమలు చేయడం జరిగింది అమలు చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ముఖ్యంగా ఇది మారుమూల ప్రాంతం జనగామ నియోజకవర్గంలో. ఈ మారుమూల ప్రాంతమైనటువంటి ఈ కమలాయపల్లి, అర్జున్పేటలకు తాడూరు నుండి ఇక్కడికి కమలాయపల్లి వరకు దాదాపు పదకొండు కోట్ల రూపాయలతోని రోడ్డు మంజూరు చేయడం జరిగింది ఈ మధ్యనే. అంతేకాకుండా దాదాపు ఈ నాలుగు మండలాలు సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి జనగామ నియోజకవర్గంలో గల నాలుగు మండలాలకు దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. ఒకవైపు పదకొండు కోట్లు రోడ్డు తాడూరు నుంచి ఇక్కడ వరకు కమలాపల్లి వరకు సీసీ రోడ్లు తొమ్మిది, అంటే దాదాపు ఇరవై కోట్ల రూపాయలు ఈ నాలుగు మండలాలకు రోడ్ల గురించి సీసీ రోడ్ల గురించి ఇవ్వడం జరిగింది ఈ వన్ సంవత్సరం లోపు. అదేవిధంగా పైలట్ ప్రాజెక్టుగా మండలానికి ఒక ఊరిని సెలెక్ట్ చేసుకొని నియోజకవర్గం మొత్తంలో ఎనిమిది మండలాల్లో ఎనిమిది గ్రామాలు గ్రామాలలో ఎంతమందికి ఇండ్లు కావాలనో అంతమందికి ఇండ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు బంధు కానీ రుణమాఫీ కానీ మొత్తం కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఈ సంవత్సరం లోపల చేసిన పనులు గత బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల్లో ఒక పది శాతం కూడా చేయలే. వాళ్ళు ఎంతసేపు ఆశలు పెట్టుకుంటూ పబ్బం గడుపుకుంటూ టైం వేస్ట్ చేసింది తప్ప ఒక్కటి కూడా అమలు చేయలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఎంతసేపు హామీలు ఇస్తున్నాం హామీలు ఇస్తున్నాం అని చెప్పేసి దళిత బంధు అని చెప్పి దళితులకు ఎంత మోసం చేసిండ్రు. ఊరికి ఒక్కరు కూడా ఇవ్వలే. కానీ ఊరికి యాభై మంది దగ్గర కమిషన్లు తీసుకున్నారు బీఆర్ఎస్ ఏజెంట్లు, బీఆర్ఎస్ నాయకులు. ఈ రకంగా బీఆర్ఎస్ నాయకులు అనేక రకాలుగా మన ప్రజలను అన్ని వర్గాల వారిని డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి డబ్బులు తీసుకున్నారు, డబుల్ బెడ్రూమ్ రాలే. పెన్షన్ ఇస్తా అని చెప్పి డబ్బులు తీసుకున్నారు, పెన్షన్లు రాలే. అదేవిధంగా దళిత బంధు అన్నారు, దళిత బంధు రాలేదు. దళిత బంధు పేరు మీద ఊరికో యాభై మంది దగ్గర కనీసం ఇక్కడ ఈ చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు కమిషన్లు తీసుకున్నారు. అటు రైతు బంధు రాలే, అప్పు తీసుకొచ్చి వీళ్ళు కమిషన్ ఇచ్చిన దళాలకు కమిషన్ ఇస్తే పైసలు రాలే. ఈ రకంగా చాలామంది దళితులు డబ్బులు కోల్పోయినరు, అప్పుల పాలయ్యారు, బీఆర్ఎస్ నాయకులు మోసం చేసినారు. కానీ బీఆర్ఎస్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు వెన్నుతో పుట్టిన విద్య ఆశలు పెట్టడము. ఆశ పెట్టి ఇక్కడనట ప్రభుత్వమే వస్తున్నది, ఇక్కడ కొత్త తీసుకొచ్చి పెట్టినాం, వానికి మేము రెవెన్యూ మంత్రి ఇస్తామని చెప్పి ప్రచారం చేసి మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. ఎక్కడ ప్రభుత్వం వచ్చింది? జవాబు చెప్పాలి. ఈ హరీష్ రావు గారు జవాబు చెప్పాలి. ఇక్కడ నాలుగు మండలాల ప్రజలకు రాత్రి బౌలు తిరిగి మీకు రెవెన్యూ మినిస్టర్ ఇస్తామని చెప్పి పప్పాలు డంబాలు కొట్టినావు కదా, ఎక్కడిస్తావు ఇయ్యి, వచ్చినోడు ఎక్కడోడో రమ్మను ప్రజలకు. ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు మోసాలు చేసింది. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోనియమ్మ. వాళ్ళకే ఉంటుంది తెలంగాణ ప్రజలు అభివృద్ధి కావాలని, బాగుండాలని. ఈ దళారులు అధికారం కొరకు వచ్చిన వాళ్ళ మధ్యన బీఆర్ఎస్ పార్టీ, ఆ బీఆర్ఎస్ దళారులు ఇప్పుడు ఇంటికి పంపించారు. తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పి ఇక వాళ్ళది అయిపోయింది చాప్టర్. ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన ఇచ్చిన హామీలన్నీ, ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ ఒక సంవత్సరం లోపలనే అమలు చేయడం జరిగింది. ఇంకా కొత్తవి కూడా చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్ముతున్నారు. కాంగ్రెస్ పార్టీ నమ్మకంగా అభివృద్ధి చేస్తున్నది. వెల్ఫేర్స్ వెల్ఫేర్ స్కీమ్స్ కూడా తీసుకొచ్చి అన్ని రకాల తెలంగాణ ప్రజలను ఆదుకుంటుంది. అన్ని వర్గాల వారిని, అన్ని మతాల వారిని కాంగ్రెస్ పార్టీ ఆదుకొని అభివృద్ధి దశలో ముందుకు పోతుంది. ఇప్పుడు రానున్న రోజుల్లో హౌజెస్ ఇస్తాం. ఒక హౌజెస్ కొన్ని కొన్ని పై రోజుల్లో ప్రతి రెండు one month one and half month లోపల ప్రతి గ్రామానికి వచ్చి గ్రామంలో ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని రకాల సహకరించుకుంటూ ముందుకు పోతున్నది కాంగ్రెస్ పార్టీ. అందుకే రానున్న ఎన్నికల్లో కూడా మరి ఇన్ని అభివృద్ధి చేస్తున్న పనులను చూసి రానున్న ఎన్నికల్లో తెలంగాణలో అంతటా కూడా కాంగ్రెస్ పార్టీని లోకల్ బాడీలో స్థానిక ఎన్ని స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ప్రజలు ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. తప్పకుండా ప్రజలు గెలిపిస్తారు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.